ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి త్వరగా త్వరగా 24 గంటలే సమయం ఉంది. ఇప్పుడు వదిలితే జన్మలో మళ్ళీ దక్కకపోవచ్చు. నీ తలరాతను అదృష్టంగా మార్చుకునే అవకాశం అయితే ఇదేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా హైప్ ఇచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా హైప్ ఇవ్వండి. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్ని తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీకు జరగాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. తల్లి త్వరగా విను, 24 గంటల సమయం మాత్రమే ఉంది. ఇప్పుడు వదిలితే జన్మలో దక్కదు అని చెప్పి దేని గురించి చెప్పానా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. అయితే దేని గురించి చెప్పానా అనేది ఇప్పుడు నేను నీకు పూర్తిగా వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఇంత మనోవేదన చెందుతూ ఉన్నావు? ఎవరి కోసం ఆలోచిస్తున్నావు? ఏది సాధించడానికి ఆలోచిస్తున్నావు? నీ ఆలోచనల వల్ల నువ్వు పడుతున్న కష్టాలలో ఏదైనా మార్పు వస్తుంది అన్న ఆశతోటి ఆలోచిస్తున్నావా? లేదా ఎవరిలో మార్పు రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నావు? ఆ మార్పు వచ్చినా అది శాశ్వతంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నావా? ఒకరిని మార్చే శక్తి నీకు ఎంతవరకు ఉంటుంది అని చెప్పి నువ్వు అపోహపడుతూ ఉన్నావు? ఇన్ని రకాలుగా మనసు అనేది ఆలోచనలతోటి నీకు ముడిపడిపోయి ఉంది. ఇప్పుడు ఒక అన్నం వండే పాత్రను తీసుకొని ఆ అన్నం వండే పాత్రలో బియ్యం, కందిపప్పు ఇవి రెండు వేసి ఉడకబెట్టావు అంటే కనుక తినడానికి కాస్త ఇంపుగానే ఉంటుంది. అలా కాకుండా బియ్యం, కందిపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలు, అంతేకాకుండా క్యాబేజీ, క్యారెట్టు, బీట్రూటు, బంగాళదుంప, దొండకాయ, బెండకాయ ఇవన్నీ వేసి ఉడకపెట్టావు అంటే అవి విడిగా ఒక్కొక్క పదార్థం శరీరానికి ఆరోగ్యాన్ని అందించినప్పటికీ కూడాను అన్ని కలిపి మెలేసి ఒక్కసారిగా ఆ ముద్ద నోట్లో పెట్టుకుంటే నాలుకకు చాలా చిరాగ్గా, ఆ ఆహారం మీద విరక్తి భావన, అది కడుపులోకి వెళ్తే వామిటింగ్స్ అవ్వడమో ఏదో ఒకటి జరుగుతుంది. మరి అది ఆహారమే కదా, మరి ఎందుకు అంత నీకు నెగిటివ్గా అది కనిపిస్తూ ఉంది? నెగిటివ్ ప్రభావాన్ని నీ శరీరంలోకి వెళ్ళిన తర్వాత చూపిస్తూ ఉంది. ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడైనా కానీ నీ మనసు కూడా అలాగే ఒక గిన్నె లాంటిది అని చెప్పి అనుకో. నీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే కనుక ఆ యొక్క మనసులో ఇటు చెడు ఆలోచనలని, నెగిటివ్ ఆలోచనలని, ఏదన్నా అనుకుంటారేమో అనే ఆలోచనలని, నాకేంటి బాధలు అనే ఆలోచనలని, పిల్లల గురించి ఆలోచనలని, భవిష్యత్తు గురించి ఆలోచనలని, భర్తలో మార్పు రావాలి అనే వాటి గురించి ఆలోచనలని, ఆరోగ్యం గురించి ఆలోచనలని, ఆర్థిక ఇబ్బందుల గురించి ఆలోచనలని, ఎవరి గురించో ఏదో ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచనలని, ఒకరిలో మార్పు తీసుకురావాలి అనే ఆలోచనలని, అమ్మో చెప్తుంటేనే ఇన్ని ఆలోచనలు శరీరానికి కూడా మనసుకి కూడా అలసటని అందిస్తున్నాయి. మరి నీ యొక్క పిడికిలిని బిగించి చూస్తే కేవలం నీ గుప్పెడంత గుండె ఎన్నిటిని తట్టుకుంటుంది, ఎన్నిటిని మోస్తుంది, ఎన్నిటిని భరిస్తుంది? అది కూడా ఒక శరీరంలో అవయవం అయినప్పటికీ కూడాను ఇంతగా దాన్ని టెన్షన్ పెట్టడం, ఇంతలా దానికి బాధని ఇవ్వడం, ఇంతలా నీ ఆత్మని ఘోషించే విధంగా చేయడం, ఇంతలా నీ కళ్ళల్లో నుంచి నీరు వచ్చేలా చేసుకోవడం, ఇంతలా నీ మాటలకి పని పెట్టడం, ఇంతలా నీ శరీరం అలిసిపోయేంత విధంగా ఆలోచన అనేది ఎంతవరకు సరైనది?
నువ్వు తప్పు చేస్తున్నావు తల్లి, నీకు అర్థం అవుతుందో లేదో ఇప్పటికైనా కానీ తెలుసుకొని ఆ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి. ఎందుకు అంటే కనుక ఈ చిన్న జీవితం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు, ఎన్ని రోజులు సంతోషంగా ఉంటావు, ఏది కూడా నీకు తెలియదు కదా. ఎప్పుడైనా కానీ ఒకరోజు పోవాల్సిందే. ఎవ్వరైనా కానీ, ఎంత పెద్ద కోటేశ్వరుడైనా, ఎంత కటిక పేదవాడైనా కానీ ఆ ఈశ్వరుని పాదాల దగ్గరకు చేరిపోవాల్సిందే. మరి ఈ ఉన్న చిన్న జీవితాన్ని ఒక్కొక్క రోజు కూడా సంతోషంగా ఆనందంగా ఆస్వాదించుకోగలగాలి. నువ్వు నీ భర్త ఏదో చెడు వ్యసనాలకు వ్యసనపరుడవుతున్నాడు అని చెప్పి ఇంతగా ఆలోచిస్తున్నావే, ఇన్ని సంవత్సరాల నీ యొక్క పెళ్లి జీవితంలో తనకు ఎన్ని మాటలు చెప్పావు, ఎన్ని ప్రమాణాలు చేపించావు, ఎన్ని మాటలు తీసుకున్నావు, మార్పు తెచ్చే విధంగా ఎన్ని రకాలుగా ప్రయత్నించావు, చివరికి నీ మీద ఎన్ని ముద్రలు పడ్డాయో తెలుసా? నువ్వొక గయ్యాలివి, నీ భర్తను చెండుకు తినేదానివి, నీ భర్తను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళనీయకుండా చేసేదానివి, అంతేకాకుండా నీ భర్తను టార్చర్ చేసి మనశ్శాంతి లేకుండా తన దగ్గర డబ్బుని గుంజుకునే దయ్యానిలాగా. ఇన్ని అవసరమా చెప్పు? ఇక్కడ నీ యొక్క ఇంటెన్షన్ ఏదైతే ఉందో అది నీ భర్తలో మార్పు రావాలి. ఎక్కడైతే చెడు వ్యసనాలకు బానిసైపోతాడో, తన ఆరోగ్యం ఎక్కడ దెబ్బతింటుందో, తన ఆరోగ్యానికి ఏదన్నా అయ్యింది అంటే కుటుంబ పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, కుటుంబానికి పెద్దగా ఉన్న వ్యక్తి ఎప్పుడైనా కానీ ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ఆడకూతురు కోరుకుంటుంది. దాన్ని కూడా ఈ సమాజం నాలుగు రకాలుగా చెడ్డగా ప్రచారం చేస్తూ ఉన్నప్పుడు, అసలు నీ బంగారానికే నీ గురించి తెలియనప్పుడు నువ్వు ఎంత క్షోభపడినా, ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా, ఎంత దిగాలు పడినా ఉపయోగం ఏంటి? ఒక్కసారి ఆలోచించు. ఇది నీకు అనవసరమైన విషయం. ఎందుకు అంటే నీ బాధ్యత ప్రకారం ఇప్పటి వరకు చేయాల్సింది చేశావు, చెప్పాల్సింది చెప్పావు, నెమ్మదిగా చెప్పావు, గొడవపడి చెప్పావు. ఎలాగూ అతనిలో మార్పు రాదు అని చెప్పి తెలిసిపోయింది కదా. ఇకనైనా కానీ కాస్తంత ఊరటపడు, కాస్తంత ప్రశాంతంగా ఉండు, కాస్తంత నెమ్మదిని వహించు. నువ్వు సంతోషంగా ఉండటం నేర్చుకో. నువ్వు ఆనందంగా నీ ఆరోగ్యం గురించి ఆలోచించుకో. నీకు రేపు ఏదన్నా అయితే తను లేకపోతే కుటుంబానికి ఎంత లోటు ఉంటుందో తెలియదు, కానీ నువ్వు లేకపోతే నీ బిడ్డల జీవితం అనేది అధోగతి అయిపోతుంది. కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి మరొక్కసారి ఒక తండ్రిగా గుర్తు చేస్తున్నాను. ఎప్పుడూ కూడా ఒకరు నిన్ను చెడుగా అనుకుంటున్నప్పుడు నా గురించి వారు చెడ్డగా ఎందుకు అనుకుంటున్నారు, నేను మంచిదాన్ని కదా, వారికి నేను ఏ అన్యాయం చేయలేదు కదా, అయినా కూడా నన్ను తప్పుగా ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు నా మీద ఈ నిందలు వేస్తున్నారు, నన్ను ఎందుకు అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. నిన్ను అపార్థం చేసుకోవాలి అనే వారి యొక్క ఇంటెన్షన్ అయినప్పుడు నువ్వు ఎంత మంచిదానివైనా నిన్ను అపార్థం చేసుకుంటారు. నువ్వు ఎంత మంచిగా చెప్పినా నీ మీద నిందలు వేస్తారు. నువ్వు ఎంత మంచిగా వారితో ఉండే ప్రయత్నం చేసినా తప్పుగానే సృష్టిస్తారు, తప్పుగానే చెప్పుకుంటారు. ఎందుకు అంటే నీ దగ్గర లేనిది వారి దగ్గర ఏదో ఉన్నది అని అనుకుంటున్నావు కదా. కాదు, నీ దగ్గర ఉన్నది వారి దగ్గర ఏదో లేదు కాబట్టే నీ మీద ఇంత ఈర్ష్య అసూయను చూపిస్తూ ఉన్నారు. అంటే ఆ ఈర్ష్య అసూయ చూపిస్తున్నారు అని చెప్పి బాధపడకూడదు. నేను వారి దృష్టిలో ఇంత గొప్ప కదా, నేను గొప్పదాన్ని అని చెప్పి సంతోషపడాలి. అర్థమైంది కదా? అనేవాళ్ళు ఎప్పుడైనా అంటూనే ఉంటారు తల్లి, అనుకునే వాళ్ళ నోర్లు మూపించలేవు. అలా అని చెప్పి ఎప్పుడైనా కానీ ఒకరు చెడ్డదారిలో వెళ్తున్నప్పుడు మంచి మార్గంలోకి నువ్వు రావాలి అన్నంత మాత్రాన వాళ్ళు రారు. ఈ విషయాన్ని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. కనుకనే చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, మానసికమైన సమస్యలు, ఇటువంటి అనవసరమైన ఆలోచనలు, ఇటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే నిన్ను కృంగతీస్తున్నాయో, ఏ పనులు అయితే నిన్ను చేయనివ్వకుండా, నిన్ను ముందడుగు వేయనీయకుండా నిన్ను పదే పదే అడ్డగిస్తూ ఉన్నాయో వీటన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టి నీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోవడానికి ఒక చిన్న మార్గాన్ని చెప్తాను. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నువ్వు ఏది అంటే నువ్వు డబ్బులు ఖర్చు పెట్టుకొని నువ్వు శ్రమ పడే విధంగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన విధంగా చేసుకో. చాలా వరకు కూడా నీకు ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం లభిస్తుంది. నువ్వు కోరుకున్న కోరికలు నెరవేరి నీ బిడ్డల భవిష్యత్తు అనేది బంగారంలా ఉంటుంది. ఎందుకు అంటే కనుక ఈ యొక్క జీవితం అనేది భగవంతుడు ఎలా మార్చాలి అన్నా కానీ నువ్వు చేసుకున్నటువంటి పుణ్యకార్యాల మీదనే ఆధారపడి ఉంటుంది. నువ్వు వెలిగించిన దీపం అనేది ఎప్పుడైనా నీకు వెలుగును చూపిస్తుందే తప్ప నిన్ను అంధకారంలో నెట్టివేయదు. కాబట్టి రేపు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకొని చక్కగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేసి కాస్తంత గోపంచకం కానీ లేదా పసుపు నీళ్లు కానీ ఇల్లంతా చిలకరించి తరువాత శుభ్రంగా స్నానం చేసి తలంటు స్నానం, ఉతికిన వస్త్రాలు ధరించు. నలుపు రంగు వస్త్రాలు కాకుండా మిగతా వర్ణంలో ఉండే ఏవైనా కానీ ధరించు. ఈ విధంగా ధరించిన తర్వాత పరగడుపునే నువ్వు నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళు, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళు. వెళ్ళి రేపటి రోజున అంటే ఈరోజే కొన్ని సిద్ధపరచుకోవాల్సినవి ఉన్నాయి. అయితే రేపటి రోజున నువ్వు తీసుకువెళ్ళేవి నేను చెప్తాను. అందులో ముఖ్యమైనవి ఈరోజు సిద్ధపరచుకునేవి నువ్వు ముందే సిద్ధపరచుకొని ఉంచుకో. రేపటి రోజున నువ్వు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు, సజ్జలు, చిమ్మిలి అంటే బియ్యపు పిండి, బెల్లము, నువ్వులు కలిపిన చిమ్మిలి చక్కగా ఒక చలిమిడిలాగా చేసుకొని ఆవు పాలను తీసుకొని ఆ యొక్క నాగమయ్య దగ్గరకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళిన తర్వాత పసుపు కుంకుమ పూలతోటి పూజించుకొని చక్కగా ఒక చిన్న గ్లాసుడు ఆవు పాలని పుట్టలో పోసి, పుట్టలో పోసిన తర్వాత నువ్వు ఆవు నేతితోటి కానీ నువ్వుల నూనెతోటి కానీ దీపారాధన చేసి నీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా ఆ స్వామికి చక్కగా చెప్పుకో. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి హారతిని ఇచ్చి పూజను ముగించుకో. రేపటి రోజున ఎట్టి పరిస్థితులలో కూడా నువ్వు నాగమయ్య దగ్గరకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ చిన్న తప్పు మాత్రం చేయకు. అదేంటి అంటే కనుక నువ్వు కోడిగుడ్లు తీసుకొని వెళ్ళడం, కోడిగుడ్లు పుట్టలో వేయడం ఇటువంటివి చేయొద్దు. ఎందుకంటే అది చాలామంది కూడా తెలియక చేస్తున్న పొరపాటు. నువ్వు ఆ పొరపాటు అయితే చేయొద్దు. ఇక ఈ విధంగా పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో వెళ్ళేటప్పుడు దీపారాధన చేసుకుని వెళ్ళు. ఒకవేళ నువ్వు ఈరోజు ఉపవాసం ఉండగలిగితే ఉదయం పూట పాలు పండ్లు తీసుకొని, మధ్యాహ్నం పూట కూడా పాలు పండ్లు తీసుకొని, సాయంత్రం పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత అంటే నీ ఇంట్లో సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత నువ్వు ఒంటిపూట భోజనం చేయొచ్చు. అలాగే సాయంత్రం కనుక అల్పాహారం తీసుకున్నా, పాలు పండ్లు తీసుకున్నా మధ్యాహ్నం పూట భోజనం చేయొచ్చు. ఈరోజు నేల పడక పడుకోవాలి, భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఇటువంటి నియమాలను పాటిస్తూ ఈరోజు పొట్లకాయ కానీ ములక్కాయ కానీ, ఇంకా అంతేకాకుండా చాకుతోటి కోసే కూరలు ఏవి కూడా తినకూడదు. కాస్త ముద్దపప్పు, పప్పు పులుసు ఇటువంటివి చేసుకొని ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఒకవేళ నీకు ఆరోగ్యం అనేది సహకరించకపోయినట్లయితే నువ్వు పుట్టలో పాలు పోసి వస్తావు కాబట్టి మామూలుగా నువ్వు భోజనం చేయొచ్చు. కానీ పొట్లకాయ, ములక్కాయ ఇటువంటి కూరగాయలు తినకుండా మామూలుగా పప్పుతోటి ఆహారాన్ని అయితే తీసుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున ఎట్టి పరిస్థితులలో కూడా ఇంట్లో దుర్భాషలు మాట్లాడటం ఇటువంటివి చేయకూడదు. ఈ రోజు నువ్వు పుట్టలో పాలు పోయడం వల్ల నీకున్నటువంటి నాగసర్ప దోషాలు తొలగిపోతాయి. గతంలో నీ యొక్క పైతరం వాళ్ళు అంటే నీ తాతలు కానీ ముత్తాతలు కానీ ఎవరైనా కానీ వారికి ఎటువంటి పరిస్థితులలో పాము కనిపించి హాని చేయాలి అని చెప్పి చూసినప్పుడు వారు పాముని ఒకవేళ చంపి ఉన్నట్లయితే కనుక ఆ దోషం కూడా ఈ రోజున నిన్ను అనేక కష్టాలకి గురి చేస్తుంది. కాబట్టి ఈ యొక్క నాగసర్ప దోషాలు ఉండటం వల్ల వివాహం కాని వాళ్లకు వివాహాలు లేటవడం, సంతానం లేకుండా ఇబ్బంది పడుతూ ఉండటం, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు రావడం, మగవారు అనేక రకాలైన చెడు వ్యసనాలకు గురి అవ్వడం, ఇంట్లో ఆడవారు మనశ్శాంతి లేకుండా ఉండటం, గర్భసంచికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉండటం, ఇలా అనేక రకాలైన ఇబ్బందులు అనేవి, కష్టాలు అనేవి మనిషిని హింసిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రాహుకుజ దోషాలు కూడా ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పుట్టలో పాలు పోయడం వల్ల పూర్తిగా తగ్గిపోతాయి. ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు కూడా పూర్తిగా తగ్గుతాయి. కాబట్టి 24 గంటల సమయం మాత్రమే ఉంది. ఇప్పుడు నువ్వు ఈ చిన్న పని చేసుకున్నట్లయితే నీ తలరాతలో నువ్వు అదృష్టాన్ని ఆహ్వానించుకున్నట్లవుతుంది. నువ్వు పడే కష్టాల నుంచి చాలా వరకు కూడా విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం ఉంటుంది. నీవు ఏదైతే వృత్తి చేస్తూ ఉన్నావో ధనం కోసం, ఆ వృత్తి అందు కూడా నీకు అధిక లాభాలు వస్తాయి. నరదిష్టి తగ్గుతుంది, నరఘోష తగ్గుతుంది, గురుబలం పెరుగుతుంది, జీవితమంతా కూడా ఆనందాలు సంతోషాలు వస్తాయి. నీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. నీ పిల్లలు చదువులో ముందుంటారు. నీ ఆరోగ్యం నీకు అనుకూలిస్తుంది. నిండు నూరేళ్ల ఆయుష్ లభిస్తుంది. నువ్వు కోరుకున్న వ్యక్తులు నీ దగ్గరికి వస్తారు. ఇలా ప్రతీదీ కూడా పాజిటివ్గా జరుగుతుంది. బిడ్డ, ఏం చెప్పినా కూడా నీ మంచి కోసం మాత్రమే చెప్తాను. నువ్వు కష్టాల బారిన పడకుండా ఉండటానికి, నువ్వు ఆనందంగా ఉండటానికి, జీవితమంతా సంతోషంగా ఉండటానికే ఏదైనా కానీ నీ ముందుకు తీసుకొని వస్తాను. నా మాట మీద నమ్మకం ఉంటే, చేయగలిగే శక్తి ఉంటే, ఏ అడ్డంకులు లేకుండా ఉన్నట్లయితే, అంటే కొంతమంది ఆడవాళ్ళకు పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి అడ్డంకులు మైలులు ఏమీ లేకుండా ఉన్నట్లయితే చక్కగా రేపటి రోజున ఈ నియమాలను పాటించుకుంటూ ఈ చిన్న పని చేసుకుంటే జీవితమంతా కూడా సంతోషంగా ఉండవచ్చు. ఎవరో చేసిన అంటే మన పెద్దలు మనకి ఆస్తులను ఏ విధంగా పంచిపెడతారో మనకి వారి నుంచి కొన్ని కర్మలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వారి యొక్క శాపాలు కర్మలు ఇటువంటివి పోవాలి అన్నా, మనకి సర్పదోషాలు పోవాలి అన్నా కానీ రేపటి రోజు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. అందుకే 24 గంటల సమయం మాత్రమే ఉంది అని చెప్పి బాబాగారు చెప్పారు. మరి మీకు ఈ సందేశం అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.